Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇంతకుముందు నేను ఒక వ్లాగ్ చేశాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పేసి. సో దాని కంటిన్యూషన్ అనమాట. రాగి సంకటి ఆవిడ చాలా ఎక్స్పర్ట్ అండి, నిర్మలా గారు చాలా బాగా చేస్తారు. ఎలా చేస్తారు ఏంటి అనేది అడిగితే, ఈరోజు ఎలాగూ మిమ్మల్ని లంచ్కి పిలిచాను కదా, సో రాగి సంకటే చేస్తానమ్మా అని చెప్పి చేశారనమాట. దానికి ముందు ఏం చేశారంటే రైస్, రాగి సంకటిలోకి రైసు మనం మామూలుగా అయితే రైసు ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ are వాళ్ళు వాడుకునే దాన్ని బట్టి పోస్తాం కదా, టూ అండ్ హాఫ్ పోస్తారు కొంతమంది, టూ గ్లాస్ పోస్తారు. దీనికి త్రీ గ్లాసులు అలా వాటర్ పోసేసి ఒక గ్లాస్ రైస్కి అలా బాగా గుజ్జుగా వండుకోవాలంట. అంటే మనం దద్దోజనం వండుతాం కదా, అంత కాదు కానీ కొంచెం ఇలాగ గుజ్జుగా వండుకోవాలంట. అంటే ఒకే బాండీలో ఒకే గిన్నెలో పెడితే అవ్వట్లేదని చెప్పేసి తను ఈ స్టవ్ కదా, పెద్ద స్టవ్ అయితే తొందరగా అవుతుంది, ఈ చిన్న చిన్న స్టవ్ డైలీ వేర్ వంటలకే కాబట్టి ఈ స్టవ్ మీద తొందరగా అవ్వట్లేదని చెప్పేసి రెండింటి మీద షేర్ చేశారనమాట ఆ రైస్ని. సో మేమైతే ఓ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉన్నామండి. అందుకని చెప్పేసి అందరినీ ఇన్వైట్ చేశారు కాబట్టి ఇంత క్వాంటిటీలో వండుతున్నాము. సో అందులో అవ్వట్లేదమ్మా అని చెప్పేసి చిన్న గిన్నెలో కూడా ట్రాన్స్ఫర్ చేసి దీన్ని సపరేట్గా వండుతూ ఉన్నారనమాట. చాలా బాగా చేస్తారండి, ఇంతకుముందు కూడా చేశారు రాగి సంగటి. కాకపోతే దాంట్లోకి ఏంటంటే శ్రావణ మాసం వచ్చేసింది, అందరూ మేము తినం మేము తినం అన్నారు నాన్ వెజ్. దానికోసం ఏంటంటే వెజ్ కర్రీస్, వెజ్ చట్నీస్ చేశారనమాట. చట్నీ కూడా చాలా బాగుంటుంది. గోంగూర పల్లీలు ఇంకా చాలా అల్టిమేట్ అండి దీంట్లో కాంబినేషను. దాంట్లో మళ్ళీ నేను నిన్న చూపించా, నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా చింతకాయ చట్నీ, అది కూడా అల్టిమేట్ అండి ఈ రాగి సంకటిలోకి. ఇదిగోండి రెండు రైసులు కూడా మనకి దగ్గరగా వచ్చేస్తున్నాయి, అంటే కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తున్నాయి. ఇదిగో నిర్మలా గారు అయితే చూస్తున్నారు, అవుతుందమ్మా అవుతుంది అని చెప్పేసి. అంటే ముందుగా చేయలేదు, అది ట్వెల్వ్ థర్టీ తర్వాతే స్టార్ట్ చేశారు. ఎందుకంటే వెంటనే తినేయాలి, ఆరితే మళ్ళీ తినలేరు అని చెప్పేసి. మేము చాలా తక్కువ అండి, ఇట్లా పద్మాంటియో లేకపోతే నిర్మలా గారో ఇలా రాగి సంగటి ధనా గారో చేస్తే ఇస్తారు. నేను ఒకసారి ట్రై చేసా కానీ నేను ఇలా ట్రై చేయలేదు, ఏదో వీడియో చూసి చేశాను కానీ అంత బాగా రాలేదు. సో వీళ్ళు చేసేది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఈరోజు నేను అబ్జర్వ్ చేశానమాట. ఒక గ్లాస్ రైస్కి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోసి ఇలా మెత్తగా గుజ్జుగా వండుకోవాలి అని చెప్పేసి అస్తమానం కలుపుతున్నారు, గుజ్జు అయిందా లేదా అని చెప్పేసి. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేసిందట. ఈ గిన్నెలో రైస్ తీసుకొచ్చి ఆ గిన్నెలో వేసేసారు. ఇంకా కంప్లీట్గా ఇందులో నుంచి అందులోకి వేసేసుకొని ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది కాబట్టి రాగి రాగి పిండి పోయాలంట. సో లోపలైతే ఆ ప్రొసీజర్ అవుతూ ఉంది. బయట వచ్చిన గెస్ట్లేమో ఇంకోటి ఇలాగా ఆరు బయట చక్కగా గాలి వస్తూ ఉందన్నమాట. ఈలోగా మా ఫ్రెండ్ రా శ్రీనగర్ మన కురణపాలెం నుంచి వచ్చారు, పవిత్ర వచ్చింది. తను ఏంటంటే శారీస్ ఏవో తెచ్చుకుంది, ఏవో ఆల్టరేషన్స్ అవి ఇవి ఉంటాయి కదా, ఫాల్స్ అవి తెచ్చుకుందామని చెప్పేసి. సో తన దగ్గర శారీస్ అలా చూస్తున్నారు. నెక్స్ట్ శ్రీలక్ష్మి గారు కూడా ఇప్పుడే వచ్చారండి. ఇలా ఒకరు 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 జాయిన్ అయిపోతూ ఉన్నామన్నమాట.
ఇదిగోండి ఇలాగా. ఆ అన్నమైతే రెడీ అయిపోయింది. ఇంక దీంట్లో రాగి పిండి పోయటమే. ఇదిగోండి రాగి పిండి పోయటానికి తెచ్చేసుకున్నాననమాట. ఈ రాగి ఈ అన్నంలో ఆ రాగి పిండి క్వా ఆహ్, కలిపి కలుపుతూ పోస్తూ ఉం- అహా! ముందే పోసేసి అలా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచాలంట. నా నేనేం చేస్తానంటే నేను ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ పిండి పోసిన వెంటనే కలిపేసాను. పిండి పోసిన వెంటనే కలపకూడదట. కలిపితే పచ్చి వాసన వస్తుందంట. ఇలా పిండి పోసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలంట. అప్పుడే ఈ రాగి పిండి అనేది పచ్చి వాసన లేకుండా ఉడుకుతూ ఉంటుందంట. నేను అడిగాను కలపరేంటండి అంటే, కలపకూడదండి ఇప్పుడే అన్నారు. ఓ! ఆ విషయం నాకు తెలియక నేను కలిపేశానండి ఒకసారి అన్నాను. కలిపితే పచ్చి వాసన వస్తుందండి. అలా ఒక టెన్ మినిట్స్ అలా అది లోపల ప్లేట్ పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. అది మనం ఫైవ్ మినిట్స్‌కోస టూ మినిట్స్, త్రీ మినిట్స్‌కి అలా చూసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలంట. దానికి ఆ కర్ర కూడా బాగుంది కదా! చాలా చక్కగా మనకి ఊర్లలో చలివిడి కర్రలు ఉంటాయి కదా! బాగుందండి కర్ర అంటే ఇది ఊరు నుంచి తెప్పించుకున్నాను. ఇలాగే సంకటికి కావాలి అని అనేసి అన్నారు. రాగి పిండి అయితే పోసారు కానీ తనేంటంటే రెగ్యులర్‌గా వాళ్ళు తింటారు కాబట్టి ఆ పిండి ఆ రైస్‌కి సరిపోతుంది. మ- మేమంటే రెగ్యులర్‌గా తినేవాళ్ళు ఎవరం కాదు. అందుకని చెప్పేసి మళ్ళీ పిండి ఎక్కువైతే తింటారో లేదో అని చెప్పేసి పిండి కొంచెంగా తీశారనమాట. తీసి ఇప్పుడు ఆ రైస్‌లో ఈ పిండి వేసి కలుపుతూ ఉన్నారు. ఇలాగ మనం చలిమిడి కలుపుతాం కదా! అలాగ రౌండ్‌గా ఒక టెన్ మినిట్స్ అలా ఉడకాలట. అది ముందు రైస్‌లో పోసిన వెంటనే కలపకూడదు. కలిపితే వాసన వస్తుందంట. అందుకని ఇం- ఇది ఇంకా స్టవ్ మీద అవ్వడం లేదులే అని చెప్పేసి ఇలా కింద పెట్టేసి చక్కగా కలిపేశారండి. చూడండి ఎంత బలంగా కలుపుతున్నారో. అలా కలిపితేనే అడుక్కి పిండి, అన్నము, ర- ఈ పిండి అంతా కూడా చక్కగా కలుస్తూ ఉంటుంది అని చెప్పేసి పద్మ ఆంటీ, ధన గారు వీళ్ళు అలా పట్టుకొని ఉంటే తిని కలుపుతూ ఉన్నారనమాట. నిజంగా కూడా కింద కూర్చుంటేనే బాగా సెట్ అవుతుంది. కు- మనం చలివిడి కూడా ఇలాగే కదా కింద పెట్టుకొని కలుపుతూ ఉంటారు కదా! అందుకని. కానీ ఈ నిర్మలా గారు రాగి సంకటి అయితే చాలా బాగా చేస్తారండి. ఇంతకుముందు కూడా చాలా బాగా చేశారు. మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. అలా రాగి సంకటి అయిపోయిందండి. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది బాగా. ఇంకిప్పుడు రాగి సంకటి పెడతామని చెప్పేసి త- చెయ్యి తడి చేసుకొని వాటర్ తోటి ఇలాగ కర్రకున్నది కూడా తీసేస్తున్నారనమాట ఆంటీ. తర్వాత ధన గారు వచ్చేసి వేడి వేడిగా పాపం తన చెయ్యి కాలిపోద్దేమో నాకు టెన్షన్ వచ్చేసింది. పద్మ ఆంటీదని వాళ్ళది. ఇలా తీసుకొని తడి చేసుకొని ఇలాగ చేతికి ముద్దలాగా చేసుకుందాం అన్నారు. ఇంకా మేమే వద్దనేసాం. ఎందుకండి కాలుతుంది, ఏం పర్వాలేదు, ముద్ద లేకపోయినా పర్వాలేదు అలా పెట్టేయండి అంటే, లేదులేండి ముద్ద చేయాల్సిందే ఇలాగా అని చెప్పేసి చేసి అలా పెట్టారనమాట. చెయ్యేమో కాలిపోతూ ఉంది పాపం. వాళ్ళు మాత్రం చాలా ఆహ్, బాగా పట్టుకున్నారు వేడి మాత్రం. సో, ఈ రాగి సంకటి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా ప్లేట్లోకి ఒక్కొక్కరికొకరికి ఇస్తున్నారు. ముందు గదిలోకి ఇలా కిచెన్‌లో నుంచి హాల్లోకి వస్తే హాల్‌లో మనకు కావాల్సిన దీంట్లో కావాల్సిన కర్రీసు, చట్నీస్ అన్నీ రెడీగా పెట్టేసి ఉంచారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. రాగి సంకటిలోకి హ్మ్, గోంగూర, పల్లీ చట్నీ, ఆ తర్వాత వచ్చేసి చింతకాయ చట్నీ, తర్వాత ములక్కాడ ఆహ్, కాక హ్మ్, కాకరకాయ ములక్కాడ కూర, టమాటో ములక్కాడ, కాకరకాయ కూర ఇలాగనమాట. దాంట్లో పప్పులుసు, పప్పులుసు అయితే చాలా బావుందండి. పప్పులుసు అంటాం కదా! రాయలసీమ సైడు వీళ్ళు అంతా అటువైపు వాళ్ళే కాబట్టి నిర్మలా గారు, పద్మ ఆంటీ, ధన గారు వాళ్ళు రాయలసీమ కాబట్టి వాళ్ళకి పప్పులుసు, ఈ రా రాగి సంకటి ఇవన్నీ కూడా బాగా అలవాటు. ఇడ్లీ చికెన్ పులుసు ఇలాగనమాట. చాలా బా చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. సో, ఇది బావుంది కదా అని మనం ట్రై చేస్తే మాత్రం మనకెప్పుడు అ- అంటే వాళ్ళు చేసే ఇడ్లీ హ్మ్, ఉప్పుడు బియ్యంతో చేస్తారు. మనమేమో రవ్వతో చేస్తాం కదా! ఉప్పుడు బియ్యంతో చేసి అలాగా పులుసు కొర్రీ- కర్రీస్ వేసుకొని తిన్నా చాలా బావుంటుంది చట్నీ లేకపోయినా. ఇదిగోండి చూసారా రాగి సంకట్లోకి ఎన్ని ఐటెమ్స్ వచ్చాయో. బొబ్బట్టు కూడా ఉందండి. ఇదిగోండి శంకర్రావు గారు, మదన్ అంకుల్ వచ్చారు. మదన్ అంకుల్‌ని మంచిగా అసలు మదన్ అంకుల్ వాళ్ళ అత్తగారిల్లు అన్నట్టు ఇది. అన్- అన్నట్టు కాదు అత్తగారిల్లే అంటే బావమరిది ఇల్లు. సో, మదన్ అంకుల్‌ని మేమందరం ఆట పట్టించామనమాట రాజుగారిని. హ్మ్. ఇంటల్లుడొచ్చారు ఏంటి స్పెషల్ ఏంటి నాన్ వెజ్ లేకుండా వెజ్ పెడుతున్నారేంటి అని చెప్పేసి జోక్ చేశారనమాట. సో, ఇలా అయితే అవుతూ ఉందండి. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఒక పల్లెటూరు వెళ్ళినట్టుగా మంచిగా ఆహ్, అ- అందరూ కలిసి అలా మాట్లాడుకోవడము, అలా ఆ ఫ్యాన్ గాలి కాకుండా ఆరు బయట కూర్చొని ఇలా కొబ్బరి చెట్లు గాలికి అలాగే ఎంత బావుందండి చూడ్డానికి. చూడండి రాగి సంకటి, కర్రీస్ అలాగనమాట. బొబ్బట్టు కూడా ఉంది. Sweet item. So, ఆ రాగి సంకటి చూస్తే అలా ఉందండి. ఎండింగ్‌కొచ్చినప్పటికి మాత్రం నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే అంత హెవీ అవుతుందని చెప్పేసి. ఆ చట్నీస్‌తో తిన్న తర్వాత ఇంకా సగం ఉండిపోయింది. దాంట్లో పెరుగు వేసుకుంటే అది ఇంత అయిపోయింది ఇంకా చాలా. వామ్మో! చాలా హెవీ హెవీ అయిపోయింది. అందరూ చాలా హెవీ ఫీల్ అంటే వేరే ఏం కాదు గానీ ఆహ్, హ్మ్, బెల్లీ ఫుల్‌గా తిన్నారనమాట. రాగి సంకటి అనగానే డైలీ తినం కాబట్టి బెల్లీ ఫుల్‌గా తినేసారు. సో, చాలా హెవీ అనిపిచ్చింది. కానీ అంత హెవీ అయితే కర్రీస్ కూడా ఆయిలీ ఆయిలీగా ఏమి లేవు. చట్నీస్ కూడా చాలా టేస్టీగా చాలా బావున్నాయి. కాకపోతే ఏంటంటే బెల్లీ ఫుల్‌గా తినడం వల్ల కొంచెం హెవీ అనిపించింది. That two అక్కడేంటంటే మనకి చక్కగా బయట నవారు మంచాలవి గాలి చక్కగా వస్తుందండి. హ్మ్. మిడ్ ఆహ్, మిడ్ డే ఇది వన్ థర్టీ ఆ టైంలో ఎంత చల్లటి గాలొస్తుందో ఎండ అనేది తెలియలేదండి. పెంట్ హౌస్ అయినా గానీ చల్లటి గాలి వల్ల అలా ఏం తెలీదు. మామూలుగా అయితే పెంట్ హౌస్ కదా! ఎండ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది అనుకున్నాం కానీ చల్లటి గాలొస్తుంది కదా! చాలా బావుందనమాట. ఇదిగోండి ధనా గారు పప్పులుసు అవి పెడుతూ ఉన్నారు. చాలా టేస్టీగా చేస్తారు ధనా గారు సాంబారు, పప్పులుసు పేరనమాట మాకు. అలాగా మా శ్రీనగర్ ఫ్యామిలీలో. సో, అందరూ అయితే లంచ్ అయితే అవుతూ ఉందండి. ఇదిగోండి పద్మ ఆంటీ కూడా చేస్తున్నారు. మదన్ అంకుల్ అటు సైడు అలాగ ఒకరొకరు ఇలా లంచ్ అయితే చేస్తూ ఉన్నామండి. చాలా హ్యాపీగా ఉంది నిర్మలా గారింటికి. అందరూ కలిసికట్టుగా ఒకసారి ఈ ఈ ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము. ఇది సెకండ్ టైము. కానీ చాలా ఫన్ క్రియేట్ అయింది. అక్కడంతమంది కూర్చొని మాట్లాడతాం. అంటే రోజూ కలుస్తాం గానీ రోజూ కలిసింది వేరే, ఈవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళింది వేరు. చాలా సరదా సరదాగా చాలా హ్యాపీగా జరిగిపోయింది అక్కడంతా గూడా. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అయిపోయింది. ఒక ఊరు వెళ్ళిన వాతావరణం అమ్మమ్మ గారింటికెళ్తాం కదా! అలా అనిపించింది. చక్కగా ఆరుబయట కూర్చోవడం గానీ ఇదంతా కూడా. నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా రాగి సంకట్లో ఇలాగా వెజ్జీస్ కాకుండా నాన్ వెజ్‌తో కూడా ఒకసారి వీడియో తీసి పెడతామండి. చూడండి, కలర్‌ఫుల్‌గా ఉంది కదా ప్లేట్‌లో మొత్తం రాగి సంకటి, కాకరకాయ పులుసు, కాకరకాయ కూడా చాలా బావుంది. ఆఫ్టర్ లంచ్ ఇలాగ అందరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలాగ మంచి టైం పాస్ అయిపోయిందండి. ఇదిగోండి అందరూ లంచ్ చేసి వచ్చేసి ప్రశాంతంగా అలా కూర్చో ఉంటూ అంటున్నాము. మేము మాదందరిది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ధనా గారు, ఇంకా పద్మ ఆంటీ, ఇంకా నిర్మలా గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు భోంచేస్తూ ఉన్నారనమాట. సో ధనా గారు లోపల కూర్చున్నారు కదా, సో మీరు మిస్ అవుతున్నారు అని చెప్పేసి వీడియో తీశాననమాట. ఇలాగా లంచ్ అయితే ఒకరి తర్వాత ఒకరిది అవుతూ ఉందండి. తర్వాత ఉందండి అసలైన ఫన్ క్రియేట్ అయింది. మామూలుగా కాదు. చూడండి అక్కడ నవ్వులు వస్తున్నాయి కదా, ఎందుకు అనుకుంటున్నారా? స- హ్మ్, పర్ అంటే వాళ్ళ ఇల్లు అది వాళ్ళ బావమరిది కదా, మదన్ అంకుల్ వాళ్ళ బావమరిది. సో మేము అమ్మ అబ్బాయి తరపు మీ ఇంటికి వచ్చాము, మాకేంటి స్పెషల్స్ ఏంటి అది ఇది అని మేము డిమాండ్ చేస్తున్నాము, మేమందరం మదన్ అంకుల్ తరపు అని చెప్పేసి బాగా ఆటాడేసుకున్నాం అనమాట. ఆడుకోవటం, మంచిగా మాట్లాడుకొని నవ్వులు జోకులు అలాగా హ్మ్, పెళ్ళి పెళ్లి చూపులు ఎలా జరిగాయి మీయి, అ- అప్పటి అన్నీ కూడా, పెళ్లి చూపులకి టీ తీసుకొచ్చారా, ఏం తీసుకొచ్చారు పద్మ ఆంటీ, అలా ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. సరదాగా అలా ఫన్ క్రియేట్ అయిందండి చాలా బాగా. ఇదిగోండి నువ్వు తిను నువ్వు తిను అన్నారు. అప్పటికి అందరికీ హెవీ అయిపోయింది ఫుడ్. ఇదిగోండి అలా కబుర్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఒకరొకరు నవ్వు అయితే పొట్ట చక్కలైపోయిందండి. చాలా బాగా మేమందరం నవ్వుకుంటుంటే వెనక నుంచి పద్మ ఆంటీ చూసారా, ఆ బొబ్బట్టులో హాఫ్ అంకుల్కి షేర్ చేసేసారు. అది ఎంత బాగుంటారో వాళ్ళ కపుల్ మాత్రం. సో ఇదిగోండి మా ఫ్రెండు వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, మదన్ అంకుల్ శంకర్రావు గారు. మేమిద్దరం వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే ఆ మంచం ఆక్రమించేసామన్నమాట. లంచ్ అయిన తర్వాత పద్మ గారు ఏంటి ఫోన్ మాట్లాడితే అలా నడుస్తున్నారు, ఏంటి మిడ్ డే వాకింగ్ చేస్తున్నారా అని నవ్వుకున్నాం అనమాట. ఇదిగోండి నిర్మలా గారు ఆఫ్టర్ అందరు లంచ్లు అయిపోయిన తర్వాత పిల్లిని పెంచుకుంటున్నారని చెప్పాను కదా, ఆ పిల్లి వచ్చింది. దానికి చక్కగా పెరుగన్నం పెట్టేసి అలాగ పెడుతున్నారనమాట. వాళ్ళు పిల్లుల్ని పెంచుకుంటారు చక్కగా. నెక్స్ట్ వచ్చేసి శ్రీలక్ష్మి గారు అడిగారు, కిట్టి కిట్టి అనుకుంటున్నాము ఈ మధ్య వేసుకోవట్లేదు ఏంటి అని చెప్పేసి. సో మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట కిట్టి పార్టీకి నేమ్స్ అది నవ్య రాస్తుందనమాట. సో కిట్టి పార్టీ నేమ్స్ అయితే రాయడం అయితే అవుతూ ఉందండి. ఒక్కొక్కరి అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి, కిట్టి అంటే ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. సో ఇదిగోండి ఇలా అవుతుంది కిట్టి పార్టీకి అయితే నేమ్స్ అయితే రాసాము. స్లిప్స్ రెడీ చేస్తుందనమాట నవ్య. స్లిప్స్ రెడీ చేసి అలా తీయిస్తున్నారనమాట. ఇందులో ఒక మ్, శ్రీలక్ష్మి గారు బయటికి వెళ్ళాలని వెళ్ళిపోయారు. సో ఉన్న వాళ్ళ వరకు తీసేసి తనకు ఫోన్ చేద్దాం అనుకున్నా ఇలా నేమ్స్ అయితే రాశారండి. చూడండి ఎంత బాగా లేడీస్ అందరూ కూడా ఒక మంచి ఇదే ఒక కిట్టి పార్టీ అనొచ్చేమో. అలాగే సరదా సరదాగా ఆ రోజంతా కూడా చాలా బాగా జరిగిపోయింది. సో స్లిప్స్ అయితే రెడీ అయిపోయాయి. నవ్య రాసి చక్కగా ఫోల్డ్ చేసి ఒక బౌల్లో వేసిందనమాట. నెక్స్ట్ పద్మ ఆంటీకి ఇస్తున్నాం అనమాట, ఆంటీ మీరు తీయండి అని. అలా తీస్తామని రెడీ చేస్తున్నారు. ఆంటీ చూడండి ఎంత చక్కగా పైకి ఇసిరి అలా ఇలా కలుపుతూ ఉన్నారనమాట. సో చిట్టీది అయితే తీస్తున్నారు. ఆ చిట్టి తీసిన తర్వాత ఎవరి పేరు వస్తే వాళ్ళు నెక్స్ట్ మంత్ చిట్టి వాళ్ళ కిట్టి వాళ్ళ ఇంట్లో పెట్టేసుకుందాము అని అనుకుంటున్నారనమాట. అలాగా మా కిట్టి పార్టీకి నాంది అక్కడ స్టార్ట్ అయిందనమాట. సో సో ఇదిగోండి ఈవేళ వాళ్ళ ఇంట్లో భోంచేసాం కాబట్టి నిర్మలా గారు తీయాలి అన్నాము. ఒక చీటీ తీశారు. పాపం మా పక్క కళ్యాణికి వచ్చింది. మా పక్క పోర్షన్లో ఉంటారు కళ్యాణి. ఆ కళ్యాణి పాపం ఊళ్ళో లేదు. వాళ్ళ నాన్నగారు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి, అయ్యో పాపం కళ్యాణి వచ్చింది, వచ్చినా ఎలా చేస్తుంది ఏంటి వద్దు అని చెప్పేసి, తను వచ్చినా కానీ ఇన్ని రోజులు లేరు కదా వద్దులే అని చెప్పేసి తను ఎప్పటికొస్తుందో ఏంటో అని మళ్ళీ నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వేరే వాళ్ళకి వస్తే ఆ వేరే వాళ్ళు ఈ మంత్ ఆ తర్వాత మంత్ కళ్యాణికి ఎక్స్చేంజ్ పెడదాం పెట్టొచ్చు కదా అంటే తను ఫోన్ చేయగానే ఒప్పేసుకుందనమాట. ఇలాగ కిటీలో పేరు రాసాము ఇలాగంటే ఓకే ఓకే అంది. తను ఎప్పుడు అబ్జెక్ట్ చేయలేదులేండి. సో ఇదిగోండి నేను నా ఫ్రెండ్ ఇలా ఓ ఫోటో తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ చీటీ ఎవరిది వస్తుందా అని చెప్పేసి మళ్ళీ పద్మాంటి చేత తీయించాము. సౌజన్య ఈగర్గా వెయిటింగ్, ఎవరిది వస్తుంది ఎవరిది వస్తుంది చూడండి ఎంత ముందుకు వచ్చేసిందో. తీరా చూస్తే సౌజన్యదే వచ్చింది. సౌజన్య ఎందుకు నీకంత యాంగ్జైటీ అంటే ఎవరిది వస్తుందా అన్నది, తీరా తనదే వచ్చింది. తను మాత్రం అసలు అందరూ ఒక ఎక్సైట్మెంట్లో లేరండి. చాలా ఏదో వన్ ల్యాక్ రూపీ గెలుచుకున్నట్టుగా మంచి ఇదిగా వచ్చేసింది. అంటే ఎవరిదో వస్తుంది, ఎవరో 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 ఈగర్గా వెయిట్ చేసింది అనమాట అప్పటి వరకు. అందుకని చెప్పేసి తనకే వచ్చింది. సో సౌజన్య నువ్వు లక్కీ పర్సన్ అని అనగానే నవ్వు నవ్వు విపరీతమైన నవ్వు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ ఆ రోజు మాత్రం నిర్మలా గారింట్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇక అందరూ కూడా వెళ్తున్నాం అనగానే తాంబూలం ఇచ్చి పంపించారు. శ్రావణ మాసం వచ్చేసింది కదా ఎలాగో అని చెప్పేసి ఇలాగైతే అందరం ఒక్కొక్కరు బయలుదేరిపోతున్నామండి. కావాల్సిన మొక్కలన్నీ తీసుకొని బయలుదేరుతున్నాము. సో ఇలా అయితే జరిగిందండి వాళ్ళ ఇంట్లో, చాలా ఫన్ క్రియేట్ అయింది. నెక్స్ట్ వీడియో మనది ఏంటి అనుకుంటున్నారు, నేను శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను ఫస్ట్ తారీఖు అని చెప్పాను కదా, ఆ వీడియో వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.